Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu versus జగన్, ఇక జిల్లాలలో డైరెక్ట్ ఫైట్. తెలుగుదేశం పార్టీ ఎన్నికలకు ముందు నుంచే జనంలోకి వెళ్లాలని నిర్ణయించుకుంది. వచ్చే నెల నుంచి జనంలోకి వెళ్లేందుకు ప్లాన్ చేస్తోంది. ముఖ్యమంత్రిగా బాధ్యతలను నిర్వహిస్తున్న చంద్రబాబు నాయుడు ఇక పార్టీని కూడా క్షేత్రస్థాయిలో బలోపేతం చేయాలని చూస్తున్నారు. అందుకోసం రోడ్ మ్యాప్ను సిద్ధం చేసుకుంటున్నారు. జగన్ కంటే ముందు జనంలోకి వెళ్లి తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత చేసిన మంచి పనులను చెప్పాలన్న ఉద్దేశ్యంతో ఆయన నేతలను సిద్ధం చేస్తున్నారు. అయితే జనంలోకి ఏ రూపంలో వెళ్లాలన్న దానిపై ఇంకా క్లారిటీ రాకపోయినా బహిరంగ సభల ద్వారా ప్రభుత్వం చేస్తున్న మంచి పనులను వివరించాలన్న నిర్ణయానికి వచ్చినట్లు తెలిసింది. తెలుగుదేశం పార్టీ నేతలు, మంత్రులతో సమావేశమైన చంద్రబాబు ఇందుకు సంబంధించిన లెక్కలు కూడా చెప్పారు. వచ్చే ఫిబ్రవరి నుంచే స్వర్ణాంధ్ర పేరుతో పెద్ద ఎత్తున ప్రజల్లోకి వచ్చేలా ఒక కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారని తెలిసింది. ఇప్పటి వరకు ఎనిమిది మాసాలలో చేసిన కార్యక్రమాలను ప్రజలకు వివరించనున్నారు. పెన్షన్ల పెంపుదల, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్తో పాటు సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు చేరువ చేయడమే కాకుండా అభివృద్ధి విషయంలో ఏపీ పరుగులు పెడుతున్న విషయాన్ని కూడా ప్రజల దృష్టికి తీసుకురావాలని డిసైడ్ అయ్యారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత తీసుకువచ్చిన పెట్టుబడులతో రాష్ట్రానికి కలిగే ప్రయోజనం, వచ్చే ఉపాధి, ఉద్యోగాలు వంటి వాటిని వివరించనున్నారు. ప్రభుత్వంపై ఇప్పటికే కొన్ని వర్గాలు తప్పుడు ప్రచారం చేస్తుండటంతో ప్రజలు తప్పుగా భావించే అవకాశం ఉందని చంద్రబాబు భావించి ముందుగానే జనంలోకి వెళ్లి వాస్తవ పరిస్థితులను వివరించాలని డిసైడ్ అయ్యారు. తమ ప్రభుత్వం ఏం చేసిందనే విషయంపై ప్రస్తుతం సందేహంగా ఉన్న కొన్ని వర్గాల ప్రజలకు క్లారిటీ ఇచ్చేందుకు సిద్ధమయ్యారు. తప్పుడు ప్రచారంతో ప్రభుత్వంపై వ్యతిరేకత ఎక్కువ కాకమునిపే జనంలోకి వెళ్లి వాస్తవాలను వివరిస్తే ప్రయోజనం ఉంటుందని చంద్రబాబు అంచనా వేసుకుని దానికి అనుగుణంగా రోడ్ మ్యాప్ తయారు చేయాలని ఇప్పటికే పార్టీ నేతలను ఆదేశించినట్లు తెలిసింది. మొత్తం మీద జనం కంటే ముందుగా జనంలోకి వెళ్లేందుకు చంద్రబాబు సిద్ధమవుతున్నారు.